నాలుగు పదుల నట జీవితంలో మెగాస్టార్ చిరంజీవి త్రిపాత్రాభినయం చేసిన ఏకైక చిత్రం ముగ్గురు మొనగాళ్లు. అంజనా ప్రొడక్షన్స్ పతాకంపై ఆయన తమ్ముళ్ళు నాగేంద్రబాబు, కళ్యాణ్ కుమార్ ఈ చిత్రాన్ని నిర్మించారు. దర్శకుడు రాఘవేంద్రరావు ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. అప్పటికి వీరిద్దరి కాంబినేషన్లో రవిడి అల్లుడు చిత్రం వచ్చి 2 ఏళ్లు దాటింది. అందుకే అంజనా ప్రొడక్షన్స్ బ్యానర్పై మరోసారి ద్విపాత్రాభినయ చిత్రం చేద్దామనుకున్నారు. అయితే మొనాటనీ అవుతుందని భావించి ఆ రెండు పాత్రలకు మరో పాత్ర కలుపుదామని సలహా ఇచ్చారు రాఘవేంద్రరావు. అంతవరకు తను మూడు పాత్రలు చేయలేదు కనుక ఈ సలహా నచ్చి చిరంజీవి సరేనన్నారు. కథను తయారు చేసే బాధ్యతను తన ఆస్థాన రచయిత సత్యానంద్కు అప్పగించారు చిరంజీవి. ముందు ఒక లైన్ తయారు చేశాక సత్యానంద్, రాఘవేంద్రరావు, చిరంజీవి కూర్చొని కథకు ఒక రూపం తెచ్చారు. ఇందులో పృథ్వీ, విక్రమ్ పాత్రలు మాస్ టచ్తో ఉండటంతో అవి చిరంజీవికి కొత్త కాదు. కానీ దత్తాత్రేయ పాత్ర మాత్రం ఆయనకు పూర్తిగా విభిన్నమైనది. అందుకే ఈ పాత్ర కోసం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నారు చిరంజీవి. 1990ల నాటి హాట్ ఫేవరెట్స్ రోజా, నగ్మా, రమ్యకృష్ణ ఈ చిత్రంలో హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమా టైటిల్ గురించి పెద్ద చర్చ జరిగింది. ముగ్గురు ముగ్గురే అని పెడదామని రాఘవేంద్రరావు సూచించారు. అది కాకపోతే ముగ్గురు మొనగాళ్లు పెడదామన్నారు. అయితే నిర్మాత నాగబాబుకు ఈ రెండు టైటిల్స్ నచ్చలేదు. అద్భుత సహోదరులు లేదా ఘరానా మొనగాళ్లు అని పెడదామన్నారు. చివరికి ఓటింగ్ జరిగి అందరూ ముగ్గురు మొనగాళ్లు టైటిల్కు ఓటేశారు. శోభన్ బాబు హీరోగా ఇదే టైటిల్తో ఒక సినిమా వచ్చింది. అయినా కథకు తగిన టైటిల్ అని అదే ఫిక్స్ చేశారు. తొలిసారిగా మూడు పాత్రలు పోషిస్తుండటంతో చిరంజీవి చాలా కష్టపడాల్సి వచ్చింది. ఒకే రోజు తల్లి పాత్రధారి శ్రీవిద్యతో సెంటిమెంట్ సీన్, మధ్యాహ్నం రోజాతో రొమాంటిక్ సీన్, రాత్రి విలన్ శరత్ సక్సేనాతో ఫైట్ సీన్, ఇలా డిఫరెంట్ మూడ్స్తో మూడు పాత్రలు చిరంజీవి చేశారు. ముగ్గురు మొనగాళ్ల వర్కింగ్ డేస్ 100.
ఇందులో 30 రోజులు క్లైమాక్స్ తీయడానికే పట్టింది. క్లైమాక్స్ కోసం చిరంజీవి 28 రోజులు పనిచేశారు. 5 కెమెరాలు ఉపయోగించి పతాక సన్నివేశాలు చిత్రీకరించారు. చిరంజీవి ద్విపాత్రాభినయం చేసినప్పుడు ఆయనకు డూపుగా కమెడియన్ సుధాకర్ కానీ, నటుడు ప్రసాద్ బాబు కానీ చేసేవారు. ముగ్గురు మొనగాళ్ల చిత్రంలో కూడా ప్రసాద్ బాబు డూపుగా నటించారు. కానీ ఈ సినిమాలో ముగ్గురు చిరంజీవులు కలుసుకునే సన్నివేశాలు ఉన్నాయి. అప్పుడు మూడవ పాత్రకు డూపుగా ఎవరిని పెడదామా అని చిరంజీవి ఆలోచిస్తుండగా ఆయన దృష్టి తన పక్కనే ఉన్న సుబ్బరాజు మీద పడింది. సుబ్బరాజు నటుడు, నిర్మాత కూడా. ఆ రోజుల్లో చిరంజీవి వెన్నంటే ఉండి ఆయన పర్సనల్ విషయాలు చూస్తుండేవారు. తనకు డూపుగా నటించమని సుబ్బరాజును చిరంజీవి అడిగితే మొదట భయపడ్డా తర్వాత ధైర్యం తెచ్చుకుని నటించారు. చిరంజీవి హైట్, పర్సనాలిటీ సుబ్బరాజుకు ఉండటం ఆయనకు కలిసి వచ్చింది. తెరపై ముగ్గురు చిరంజీవులు కనిపించే సన్నివేశాలను రాఘవేంద్రరావు ఆసక్తికరంగా తీశారు.
రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా తీసిన తర్వాత ఘన విజయం సాధించింది. అయితే ఆ సినిమా నిర్మాత టి త్రివిక్రమరావు మళ్లీ బాలయ్య బాబుతో ఒక సినిమా తీస్తానని వాగ్దానం చేశాడు. స్టేజ్ మీదే బొబ్బిలి సింహం నెక్స్ట్ సినిమా బాలయ్య బాబుతో తీస్తున్నానని తెలియజేశారు. అనుకోని కారణాల వల్ల 5 సినిమాల తర్వాత ఈ బొబ్బిలి సింహం వీళ్ళిద్దరి కాంబినేషన్లో మళ్లీ వచ్చింది. బొబ్బిలి సింహం ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో బాలకృష్ణ, రోజా, మీనా ప్రధాన పాత్రల్లో నటించిన 1994 నాటి తెలుగు చలనచిత్రం. ఈ చిత్రాన్ని T Trivikramarao Vijayalakshmi arts movies పతాకంపై నిర్మించాడు. ఎంఎం కీరవాణి సంగీతం ఈ సినిమాకి హైలైట్ అని చెప్పుకోవాలి. ఈ సినిమాలో ఎంఎం కీరవాణి అద్భుతమైన బాణీలు అందించారు. కథా రచయిత విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమా కథను ప్రేమాభిషేకం ఇతివృత్తం స్ఫూర్తితో తయారు చేశారు. ప్రేమాభిషేకం సినిమాలో కథానాయకునికి క్యాన్సర్ ఉండడంతో ఆ విషయాన్ని దాచిపెట్టి కథానాయకికి వేరే వివాహం జరిగేలా ప్రవర్తిస్తాడు. దీన్ని తిరగేసి కథానాయకికి ప్రాణానికి ప్రమాదం కలగడంగా మార్చి ఈ కథను తయారు చేసినట్లు విజయేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. ఈ సినిమాలో బాలకృష్ణ నటన అద్భుతమనే చెప్పాలి. ఇదే సంవత్సరంలో బాలకృష్ణవి 4 సినిమాలు రిలీజ్ అయ్యాయి. టాప్ హీరో మార్చిలో రిలీజ్ కాగా భైరవ దీపం ఏప్రిల్లో రిలీజ్ అయింది. ఇది కేవలం 1 మంత్ గ్యాప్లోనే జరిగింది. గాండీవం సినిమా ఆగస్టులో రిలీజ్ కాగా బొబ్బిలి సింహం సెప్టెంబర్లో రిలీజ్ అయింది. ఇది కూడా నెల గ్యాప్లోనే రిలీజ్ అయింది. అంతేకాకుండా ఇదే సంవత్సరంలో చిరంజీవి సినిమాలు 2 రిలీజ్ అయ్యాయి. ఎస్పి పరశురాం, ముగ్గురు మొనగాళ్ళు.
అంతేకాదు, ఈ సినిమా రిలీజ్ అయిన సంవత్సరంలోనే టాప్ హీరో సినిమాలన్నీ కూడా రిలీజ్ అయ్యి ఉన్నాయి. అంతేకాకుండా భైరవ దీపం సినిమా కూడా బొబ్బిలి సింహానికి గట్టి పోటీ ఇచ్చింది. బొబ్బిలి సింహం రిలీజ్ అయిన తర్వాత భైరవ దీపం ఒక షో వేసి మిగిలిన రెండు షోలు బొబ్బిలి సింహాన్ని వేసేవారు. బాలకృష్ణ సినిమాల వల్ల ఆ కాలంలో థియేటర్లకు అలాగే డిస్ట్రిబ్యూటర్లకు కాసుల వర్షం కురిపించాయి. స్టార్టింగ్లోనే పడవ ప్రమాదం జరుగుతుంది. తన సొంత కుమారుణ్ణి కాపాడకుండా తన మేనల్లుడిని కాపాడుతాడు మేనమామ. నన్ను కాపాడావు, నీ కొడుకుని ఎందుకు కాపాడలేదు అని అడిగిన మేనల్లుడికి నువ్వు బొబ్బిలి వంశానికి వారసుడు అని చెప్తాడు అనే డైలాగ్ వల్ల ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్ నుంచే సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలో రోజా, మీనా క్యారెక్టర్లు కూడా హైలైట్గా నిలిచాయి. ఆ సంవత్సరం నాలుగు సినిమాలు తీయగా భైరవ దీపం తర్వాత బొబ్బిలి సింహం నందమూరి బాలకృష్ణ కెరీర్లోనే ఒక రికార్డు స్థాయిని ఏర్పాటు చేసింది. ఈ సినిమా మంచి గుర్తింపు తీసుకుని వచ్చింది నందమూరి బాలకృష్ణకి.
ఈ విధంగా ఆ ఏడాది మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు వాళ్ళ ఆధిపత్యాన్ని బాక్స్ ఆఫీస్ పై చూపించడం అనేది జరిగింది. మెగాస్టార్ చిరంజీవి గారి ముగ్గురు మొనగాళ్ళు అండ్ నటసింహం బాలకృష్ణ గారి బొబ్బిలి సింహం, ఈ రెండు సినిమాలు ఆ ఏడాది వీళ్ళకి దక్కినటువంటి బాక్స్ ఆఫీస్ కమర్షియల్ సక్సెసెస్ లో ఒకటిగా నిలిచాయి. అయితే మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా కాస్ట్ అండ్ బడ్జెట్ పరంగా బాక్స్ ఆఫీస్ దగ్గర యావరేజ్ గా నిలిచినప్పటికీ ఓవరాల్ గా జరిగినటువంటి ప్రీ రిలీజ్ బిజినెస్ ని రికవర్ చేస్తూ అబవ్ యావరేజ్ ఫిల్మ్ గా అయితే నిలిచింది. కానీ ఫ్యాన్స్ ని బాగానే ఆకట్టుకుంది ఈ సినిమా. ఇక బొబ్బిలి సింహం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర కమర్షియల్ సక్సెస్ ని సాధించి ఆ ఏడాది బాక్స్ ఆఫీస్ దగ్గర సక్సెస్ అయినటువంటి బాలకృష్ణ గారి సినిమాల్లో ఒకటిగా నిలిచింది. ఈ సినిమా కూడా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కి అత్యంత ఫేవరెట్ మూవీస్ లో ఒకటిగా నిలిచింది. ఈ విధంగా ఈ ఏడాది టాప్ గ్రాసింగ్ టాలీవుడ్ ఫిలిమ్స్ లో ఒకటిగా నిలిచాయి మెగాస్టార్ చిరంజీవి గారి ముగ్గురు మొనగాళ్ళు అండ్ నటసింహం బాలకృష్ణ గారి బొబ్బిలి సింహం. మరి టూ ఫిలిమ్స్ లో మీ ఫేవరెట్ ఫిలిం ఏదో, మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, ఈ ఏడాది ఈ టాప్ గ్రాసింగ్ ఫిలిమ్స్ పై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.